జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
వృశ్చిక రాశి కలిగిన వారికి జూన్ మాసమైనటువంటి ఆరో నెలలో ఒకటో తారీఖు శనివారము నవమితో మొదలుకొని పదిహేనవ తారీఖు శనివారము నవమితో ముగిసేటటువంటి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ అర్ధమాస ఫలిత ప్రభావాలు ఏ విధంగా వర్తిస్తాయి, ఈ సమయకాలంలో ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని విషయాలు పూర్తి వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ వృశ్చిక రాశి కలిగిన వారికి ఈ జూన్ మాసమైనటువంటి ఆరు నెల ఈ ఒకటి నుంచి పదిహేను రోజుల వ్యవధి కాలం తిథుల మధ్య కాలంలో ఆర్థికపరమైనటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, తర్వాత వారి యొక్క ఆర్థిక స్థితిగతులలో ఖర్చులు, ఆదాయము, అదేవిధంగా ఈ సమయ తిథుల కాలంలో వారి లైఫ్ యొక్క విధానం ఏ విధంగా ఉంటుందనేటటువంటి అంశాలను మనం పరిగణించినట్టయితే ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి ఖర్చులు ఎక్కువ శాతము, ఆదాయానికి మించినటువంటి ఖర్చు, తర్వాత ఈ ఏదైతే ఈ రాశి కలిగిన వారు ఖర్చు పెట్టేటటువంటి అంశం ఉంటుందో అది అనవసరమైనటువంటి వ్యవహారాల మీద కానీ, వ్యర్థ ఖర్చులతో కూడినటువంటి ప్రయత్నాలు కానీ, పెడుతున్నటువంటి ఖర్చుకి సరైనటువంటి రాబడి లేకపోవటం అనేటువంటి అంశాలు జరగవు. ఎందుకంటే ఈ సమయకాలంలో వీరికి ఆదాయానికి మించిన ఖర్చులు జరిగేటటువంటి ప్రాప్తం ఎక్కువగా ఉన్నప్పటికీ పెట్టేటటువంటి ఖర్చు మునుపటి యొక్క పరిస్థితులను సరిదిద్దుకునేదానికి, తర్వాత ఏదైతే ఒక ఖర్చు అనేది ఒక రూపాయి దేనికోసమైతే ఒక పెట్టగలుగుతున్నారో దాని వలన కొంత లాభం కూడేటటువంటి పరిస్థితి తప్ప ఏదైనా ఒక ఖర్చును చేయగలిగినటువంటి కార్యక్రమం, ఒక పార్టీ, తర్వాత ఏదైనా ఒక దైవానికి సంబంధించిన కార్యక్రమం, లేదంటే ఏదైనా ఒక బంధువు మిత్రుడు స్నేహితుడికి సంబంధించిందో, ఇలా ఏదైతే ఒక దాని మీద వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి ఖర్చు ఉంటుందో అది వారికి వేరే కోణాలలో వారికి కొంత పరువు ప్రఖ్యాతలు ఏర్పరిచేటటువంటి పరిస్థితులు కానీ, ఒక పలుకుబడి రాబడితో కూడినటువంటి ఒక ప్రత్యామ్నాయాలకు సంబంధించినటువంటి ఖర్చులు కానీ, ఇలా వారు పెట్టేటటువంటి ఖర్చుకు తగినటువంటి సహాయ సహకారము, దానికి సంబంధించినటువంటి అంత ప్రత్యామ్నాయం వేరే కోణంలో వీరికి ఈ సమయకాలంలో అందేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. అదే మాదిరిగా ఆదాయం అనేది కూడా ఖర్చుకు మించి ఒక కొంత భాగం తక్కువగా ఉన్నప్పటికీ అదేమి వారికి ఆర్థిక పరంగా పెద్దగా ఫరక్ పడేటటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఈ సమయకాలంలో వీరికి గత కొంతకాలంగా ఏదైతే ఒక బలమైనటువంటి అంశం అంటే ఫలాని కార్యక్రమము, ఒక కాంట్రాక్టు, ఒక లోను, లేదంటే ఒక రావాల్సిన డబ్బు, ఇవ్వాల్సినటువంటి పర్సను ఇవ్వాల్సినటువంటిది గత కొంతకాలంగా విలువైంది పెద్ద మొత్తంలో ఆగిపోయినటువంటిది ఏదైతే ఉంది దాని గురించి సఫర్ అవుతున్నటువంటి అంశాలు ఈ సమయకాలంలో మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అన్ఎక్స్పెక్టెడ్గా సక్సెస్ అవ్వటము, అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళకి రావాల్సింది చేతికి అందటము, ఊహించని విధంగా వాళ్ళకు ఒక శుభకరమైనటువంటి విషయాన్ని వారి జీవితానికి ఆర్థిక పరంగా గట్టిగా వారిని మలుచుకోవడానికి కావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్పవచ్చు. దాన్ని బట్టి ఆర్థిక పరంగా ఆదాయపరంగా కొంతవరకు కొంచెం స్లోగా ఉన్నప్పటికీ ఏదైతే ఈ ఆర్థిక పరమైనటువంటి పరిస్థితుల్లో మధ్యలో ఈ మాస ఈ సమయకాలం మధ్యకాలంలో ఒక విలువైనటువంటి శుభవార్త వలన వీరు తిరిగి వారి యొక్క పరిస్థితుల్ని చక్కగా ఏర్పరచుకునే పరిస్థితులు జరుగుతాయి. అదేవిధంగా కుటుంబీకుల మధ్య కూడా వీరికి ఒక గౌరవం ఏర్పడటం, కుటుంబంలో ఉన్నటువంటి కొన్ని సమస్యలు వీరి చేతుకుండా తీర్చేటటువంటి ప్రయత్నాలు చేయటం చేస్తారు. స్త్రీలలో కూడా కొన్ని బరువు బాధ్యతలు తీసుకునేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. వీరి కష్టార్జితంతో కుటుంబంలో కొంతమందికి సహాయ సహకారాలు అందించి కుటుంబంలో ఆడవారిలో కూడా వారిని చూసి కాస్త నమస్కరించేటటువంటి విధంగా వారి మీద కుటుంబీకులకి కొంత గౌరవ మర్యాదలు ఏర్పడేటువంటి విధంగా కొన్ని కార్యక్రమాల్లో కొన్ని పరిస్థితుల్ని చక్కబెట్టేటటువంటి పనులు, కొన్ని సమస్యలను కూడా అవరోధించగలిగినటువంటి ప్రయత్నం కలిగినటువంటి వ్యవహారాలు ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల్లో ఈ సమయకాలంలో వర్తి వర్తిస్తుందని చెప్పవచ్చు. అదే మాదిరిగా వ్యక్తిగత వ్యవహారాలలోనూ వ్యక్తిగత విషయాలలోనూ ఈ సమయకాలంలో ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల ప్రవర్తనలో ఉండవలసిన కొన్ని మార్పులు ఏమిటంటే, ఓర్పుతో కూడినటువంటి అంశం ఈ సమయకాలంలో మీరు నేర్చుకోవాల్సినటువంటిది. ఎందుకంటే త్వరపడి చేసే పని ఏది కూడా మీకు ఈ సమయకాలం కలిసి రాదు. అలాగే మీ వ్యక్తిగత వ్యవహారాలు ఏవి కూడా పరులతో పాలు పంచుకునేటటువంటి విషయాలు పరులతో చెప్పుకునేటువంటి ప్రయత్నాలు చేయరాదు. కుటుంబ వ్యవహారాల్లో ఏదైనా సమస్య ఉందని పక్కన వాడికి చెబితే ఏదో తీరుతుంది కదా అని కడుపులో బాధ చెప్పుకుంటే అది నా వద్ద కాగా అవతల వాడికి మీరు ఇంకాస్త సులువుగా అలుసుగా కనబడేటటువంటి పరిస్థితులు జరగవచ్చు. కాబట్టి కొన్ని చెప్పుకోకూడని అంశాలైనా సరే చెప్పుకోవాల్సిన పరిస్థితులు వచ్చినప్పటికీ వాటిని కాస్త కఠినంగా మనసులోనే పదిలపరిచే ప్రయత్నం చేయండి. అలాగే మీకు పురుషులకి ఈ సమయకాలంలో స్త్రీ నుంచి కొంత విజయము, ఇంట్లో భార్య నుంచి కానీ, బిడ్డల నుంచి కానీ, లేదంటే తల్లిదండ్రుల నుంచి కానీ, తల్లి నుంచి కానీ స్త్రీ వలన కొంత లాభదాయకమైనటువంటి అంశము, శుభకరమైనటువంటి అంశము, కొంత ముందుకెళ్ళేటటువంటి ప్రయాణంలో స్త్రీ యొక్క అనుచరత వలన వారి యొక్క స్థితిగతులు మారేటటువంటి ప్రభావం, అంటే మంచికి సాంకేతం, విజయం సాధించే ప్రయత్నము పురుషుడికి ఈ సమయకాలంలో మాత్రం అధికంగా ఉంటుంది. అలాగే కొన్ని శుభ కార్యక్రమాలకు సంబంధించిన అంశాలు కుటుంబంలో పూర్తి చేస్తారు. పిల్లల పెళ్ళిళ్ళు కానీ, పిల్లలకు సంబంధించి కొన్ని వివాహ వివాహమైనటువంటి శుభ కార్యక్రమాలు కానీ, తర్వాత గత కొంతకాలంగా శుభ కార్యక్రమాలు చేయవలసిన పనులు ఏవైతే వాయిదాలు పడిన ఉన్నాయో వాటిని పూర్తి చేయటము, అదే మాదిరిగా ఒక గృహము కానీ, స్థలము కానీ, ఏదన్నా వస్తువు, వాహనం ఇలాంటిది ఏదైనా కొంత బలమైనది కొనుగోలు చేయాలనుకున్న వారి తగ్గ వాస్యానికి సంబంధించింది ఏదైతే ఉందో దాన్ని వారు తప్పకుండా పూర్తి చేయటం. అదే మాదిరి కొంతమంది వ్యాపారస్తులు, ఉద్యోగస్తుల్లో కూడా నూతన నిర్ణయాలు ఉద్యోగస్తుల్లో తీసుకొని వాళ్ళు ప్రమోషన్స్, పదవులు ప్రమోషన్లు పెరిగే విధం, తర్వాత కొన్ని బదిలీలు వారికి అనుకూలతమైనటువంటి వాతావరణాన్ని అనుకూలించే విధంగా కొన్ని బదిలీలు, ట్రాన్స్ఫర్లు జరగటము, వ్యాపారస్తులలో కూడా ముందస్తు చూపుతో కొన్ని పెట్టుబడులు పెడతారు. జాయింట్ వ్యాపారం చేసే వాళ్ళకు కూడా ఈ సమయకాలం కొంత కలిసి వస్తుందని చెప్పవచ్చు. ఇక ఆరోగ్యాల అంశాలలో కొంత ఆరోగ్య పరిస్థితులు గతకాలంతో పోల్చుకుంటే ఈ సమయకాలంలో బాగా మెరుగ్గా ఫలితాలు వస్తాయి. ఆరోగ్యం కూడా చాలా చక్కగా కుదుట పడుతుంది. ఇంతకుముందు జరిగిన మాసకాలంలో కొంత అనారోగ్య పరిస్థితుల వలన తప్పకుండా వీరికి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. కానీ ఈ సమయకాలంలో మాత్రము ఆరోగ్యానికి సంబంధించిన పరిస్థితులు కొద్ది కొద్దిగా కుదుట పడటము, ఆరోగ్యంలో కాస్త శక్తిని మరలా తిరిగి యథావిధి స్థితికి ఆరోగ్య ప్రభావాన్ని తెచ్చుకునే పరిస్థితులు జరగడం జరుగుతుంది. ఇక భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు వైదొలిగిపోయి ఆప్యాయతలు, అభిమానాలను తెలుసుకోవటము, పెద్దరికంతో కూడినటువంటి బాధ్యతలు, అంటే కుటుంబానికి ఏ విధంగా వీరి ప్రవర్తన ఉండాలో, వీళ్ళు ఎలాంటి ఎటువంటి బాధ్యతని వీరి పోషించాలనేటువంటి అంశంలో వారు చేయాల్సినటువంటి వర్క్ వారు తప్పకుండా చక్కగా నిర్ణయం తీసుకొని చేసే పరిస్థితులు జరుగుతుంది. ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ సమయకాలంలో ముఖ్యమైనటువంటి అంశాలు శుభవార్తలతో కూడినవి, శుభ కార్యక్రమాలకు సంబంధించినవి, పెళ్లిళ్ళు ముడిపడినటువంటి అంశాల్లో గత పెండింగ్ ఉన్నటువంటి వ్యవహారాలు ఈ సమయకాలంలో సరిదిద్దుతాయి. తర్వాత పదహారు ఆరవ తారీఖు గురువారం అమావాస్య రోజు నాడు మాత్రము ముఖ్యంగా ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే ఆ రోజున ఆంజనేయ స్వామి యొక్క ఆలయ దర్శనం చేయటము, లేదంటే మీకు ఇంతకుముందు ఏదైనా దేవుడి యొక్క సంబంధించిన ఆధ్యాత్మికమైనటువంటి మొక్కులు మొక్కుబడులు ఆగిపోయినవి ఉన్నా ఈ సమయంలో పూర్తి చేయటము, అంటే అమావాస్యలోపు పూర్తి చేసుకోవటం, ఏదన్నా శుభాశుభకరమైనటువంటి అంశాలని భవిష్యత్తుకి సంబంధించిన కొన్ని ఆచరణలు చేయాలనుకున్నప్పుడు ఈరోజు మీరు పెండింగ్ పెట్టడం చాలా మంచిది. స్నేహితులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంత మీకు ప్రాణ స్నేహితులైనప్పటికీ, ఎంత పరిచయస్తులైన అయిన వారైనప్పటికీ వారి ఎందు కూడా ఎంతో జాగ్రత్తగా ఉండటం ఈ సమయకాలం మీరు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి జాగ్రత్త. దేవుడి అనుగ్రహం, భగవంతుడి సేవకు సంబంధించినటువంటి కార్యక్రమాలు ఎప్పుడూ కూడా పెండింగ్ చేయొద్దు. తప్పకుండా ఈ సమయకాలం మీరు దైవ దర్శనాలు, దైవానుగ్రహాలు చేయటం వల్ల దాని యొక్క ఫలిత ప్రభావం కొన్ని అంశాల మీద మీకు మంచి జరిగేటటువంటి ప్రయత్నం కూడా తప్పకుండా జరుగుతుంది. ఇది గుర్తుంచుకోవాల్సిన అంశం. చాలామంది వారి వారి యొక్క వ్యక్తిగత జీవితాలకి కొన్ని కొన్ని సంబంధించిన సమస్యలకి, కొంతమంది పర్సనల్ సమస్యల వలన వేదన పడేవారు, శత్రువుల వలన, కొంతమంది నరదృష్టి ప్రభావం వలన వ్యాపారంలో, ఉద్యోగంలో ఇలా రకరకాల సమస్యలు పడేవారు. కొంతమంది చాలామంది కూడా కామెంట్స్లో పెడుతున్నారు మీ సమస్యల గురించి గురువుగారు చెప్పండి అని. అలా కాదు, మీకు ఏదైనా సమస్య ఉన్నప్పుడు కింద కనబడుతున్నటువంటి నెంబర్ని సంప్రదించండి. అప్పుడు మీకు సరైనటువంటి సలహాలు, సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి సమస్య ఉన్నా రోజుల వ్యవధి కాలంలోనే దాన్ని పూర్తిగా పరిష్కరించడానికి కూడా తప్పకుండా అవకాశం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.